నవ్యాంధ్రప్రదేశ్ చాత్తాద శ్రీ వైష్ణవ సంఘం ఆధ్వర్యంలో వినుకొండ చాత్తాద శ్రీ వైష్ణవ సంఘం నూతన కార్యవర్గం ఎన్నుకోవడం జరిగింది. వినుకొండ ఎన్ఎస్పి కాలనీ సాయిబాబా గుడి ఆవరణంలో నవ్యాంధ్రప్రదేశ్ చాత్తాద శ్రీ వైష్ణవ సంఘం ప్రధాన సలహాదారు విప్పర్ల ప్రసన్న ఆంజనేయులు అధ్యక్షతన నూతన కార్యవర్గం ఎన్నుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో చాత్తాద శ్రీ వైష్ణవ సామాజిక వర్గానికి సంబంధించిన దాదాపు 130 మంది బంధువులు హాజరై ఉమ్మడిగా నిర్ణయించుకున్నారు. ఈ సమావేశం ఉద్దేశించి రాష్ట్ర నాయకులు విప్పర్ల ప్రసన్నాంజనేయులు మాట్లాడుతూ, మనం ఏకత్వంతో ఏక నినాదంతో మన ఈ కూటమి ప్రభుత్వం ద్వారా ప్రత్యేక కార్పొరేషన్ను ఏర్పాటు చేసుకుని తద్వారా సామాజిక అభివృద్ధి జరుపుకోవాలని అవసరం ఎంతైనా ఉందన్నారు. త్వరలో రాష్ట్ర వ్యాప్తంగా అందరినీ చైతన్యపరిచి ఒక పెద్ద బహిరంగ సభను ఏర్పాటు చేసుకుని ప్రభుత్వం మనపై చూసేలా సభ సక్సెస్ చేసుకోవాలని సూచించారు. నూతనంగా ఎన్నిక కాబడిన అధ్యక్షులు పెరంబుదూరి రామ పరమేశ్వరరావు మాట్లాడుతూ, బంధువులు అందరూ నాపై విశ్వాసంతో అధ్యక్షుడిగా ఎన్నుకున్నందుకు ధన్యవాదములు అని అన్నారు. ప్రధాన కార్యదర్శిగా తిరువయపాటి విజయ, ఆర్థిక కార్యదర్శి కందాల సింహాచలం. ఈ కార్యక్రమానికి విచ్చేసిన విప్పర్ల ప్రసన్నాంజనేయకి శాలువతో సన్మానించారు. అదేవిధంగా వినుకొండ నియోజకవర్గం చాత్తాద శ్రీ వైష్ణవ అధ్యక్షులు పెరంబుదూరి రామ పరమేశ్వరరావుని శాలువతో సన్మానించారు. అదేవిధంగా నూతన కార్యవర్గ సభ్యులు కూడా శాలువతో సన్మానించారు. నూతన కార్యవర్గం అధ్యక్షుడు పెరంబుదూరి రామ పరమేశ్వరరావు, ప్రధాన కార్యదర్శి తిరువాయిపాటి విజయ్, ఆర్థిక కార్యదర్శి కందాల సింహాచలం, ఉపాధ్యక్షులు తిరుకొల్లూరి లక్ష్మీ నరసయ్య, తిరువాయిపాటి శ్రీనివాసరావు, తిరుమలపాటి చిన్న శేషములు సూరి, సహాయ కార్యదర్శి తలయాకుల శ్రీనివాసరావు, గరికపాటి ఆల్వరయ్య, శేషగిరి, చిన్న వెంకటేశ్వర్లు, తలియాకుల రంగా శేషాద్రి, శేషగిరి, పెద్ద ఆంజనేయులు, తిన్నలూరి పెద్ద పిచ్చయ్య, తిరువాయిపాటి వెంకట నరసయ్య, ఎలకర శ్రీనివాసరావు, కందాల వెంకటేశ్వర్లు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ చాత్తాద శ్రీ వైష్ణవులు అందరూ పాల్గొన్నారు.
గొప్ప కాకుండా మీలో ఒకటిగా, మీలో వాడినిగా నన్ను కూడా మీరు గౌరవిస్తారని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. అలాగే నాతోటి ఈరోజు ఎన్నికైన నా తోటి కార్యవర్గ సభ్యులందరికీ హృదయపూర్వక అభినందనలు, అలాగే ధన్యవాదాలు.